మహిళా సాధికారత కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి. Vikarabad జిల్లా పరిగి నియోజకవర్గంలో బస్సు సౌకర్యాలు లేని పలు గ్రామాలకు ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి పచ్చ జెండా ఊపి బస్సులను ప్రారంభించారు. పరిగి ఆర్టీసీ డిపోలో బస్సుల కొరత ఉందని చెప్పిన వెంటనే రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించారన్నారు. వెంటనే 17 కొత్త బస్సులు మంజూరు చేశారని చెప్పారు. రానున్న రోజుల్లో ఆర్టీసీని బలోపేతం చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి.
నేను పలు దఫలు పొన్నం ప్రభాకర్ కలిసిందంటే ఖచ్చితంగా ఆర్టీసీ బస్సుల గురించి ఖచ్చితంగా మాట్లాడకుండా ఇరవై అయిపోయారు మన రవాణా శాఖ మంత్రి. ఎప్పుడు కావాలో సరే ఆర్టీసీ బస్సులు కావాలి 10కి అని చెప్పి అడిగినా, అయితే ఆయన 17 బస్సులు శాంక్షన్ చేసిండు. మన పరిగి డిపోకు కొత్త బస్సులు 17 బస్సులు శాంక్షన్ చేసి నాకు లెటర్ రాసిండు. పరిగి డిపోకు ఒక 17 బస్సులు కొత్తవి శాంక్షన్ చేసిన అని నాకు లెటర్ రాసిండు. 6 గ్యారంటీలో భాగంగా మనం మొట్టమొదటి హామీ ఏంటంటే మహాలక్ష్మి పథకం. మహిళలు ప్రయాణం చేస్తే ఏ విధంగా అవుతుంది అన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ అంటే చైతన్యానికి విప్లవానికి మరో పేరు, చేసి చూపించినాం. ఇప్పటికీ కొన్ని కోట్ల టికెట్లు కట్టయినాయి, కొన్ని కోట్ల రూపాయల టికెట్లు జీరో టికెట్లు కట్టయినాయి. ఆ రోజు బస్సు పేల నిర్మాణం చేసిన.